హాయ్ నమస్తే, welcome to my channel. ఇప్పుడు యూట్యూబ్లో ఇన్స్టాలో ట్రెండింగ్లో ఉన్న ఈ moisturizer ని అయితే మేము ట్రై చేసామండి. మామూలుగా అయితే రాగి గ్లాసు రాగి ప్లేట్తో చేయాలంటండి, కానీ మేము స్టీల్ వాటితో చేసాము. అయినా సరే చాలా బాగా వచ్చింది. ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని అందులో కొంచెం water వేసుకోవాలండి. ఇలా వెడల్పు గిన్నె తీసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇలా రౌండ్గా తిప్పుతూ ఉండాలండి. ఒక hundred times అలా చేస్తూ ఉండాలండి. అప్పుడు మనకి కొంచెం క్రీమీలాగా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇలా మనకు కొంచెం క్రీమీ కింద వచ్చింది. ఇప్పుడు రాజులు రాణిలు వాడేవారని ఇప్పుడు యూట్యూబ్స్లో ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతుందండి ఈ వీడియో. అందుకే మేము కూడా ఒకసారి ట్రై చేసాము. చూస్తున్నారు కదండి, cream కింద వచ్చింది. ఇలా రావాలండి, ఇంకా కొంచెం రావాలి. మధ్య మధ్యలో water ని కూడా మనం ఇలా తీసేసి మళ్ళీ కొత్తగా water వేస్తూ చేయాలండి. అప్పుడే బాగా వస్తుంది మనకి cream అనేది. అలా ప్లేట్లో ఉన్న water ని ఒక గ్లాసులో తీసుకుంటూ మళ్ళీ కొత్తగా water పోస్తూ అలా చేయాలండి. అప్పుడు మనకి మంచి cream అనేది వస్తుంది. ఇది మనం నెయ్యితో చేస్తున్నాం కాబట్టి ayurvedik అంటున్నారండి, చాలా మంచిదంట. ఈ cream ని చిన్నపిల్లలు కూడా వాడచ్చంటండి, చాలా బాగుంటుందంట. ఎందుకంటే ఇది ఆవు నెయ్యితో చేస్తున్నాం కాబట్టి ఇందులో water తప్ప ఇంక మనం ఏమీ కలపడం లేదు కాబట్టి చిన్నపిల్లలకి మంచిదండి. ఇలా ప్లేట్లో ఉన్న water ని అయితే మాత్రం ఇలా తీసేసుకోవాలండి. మళ్ళీ కొత్త water అయితే యాడ్ చేసుకోవాలి. అప్పుడే cream అనేది చాలా బాగా వస్తుందండి, థిక్గా. వీడియోలు చూసానండి, కానీ అందులో నైట్ టైం యూస్ చేయాలా మార్నింగ్ యూస్ చేయాలా అనేది చెప్పలేదు. అది ఎలా చేయాలన్నది మాత్రమే చెప్పారు. నేను అనుకున్నది ఏంటంటే నైట్ టైం అయితే బెటర్ ఏమో అని నేను అనుకుంటున్నాను. నేను వాడితే వన్ వీక్లో అయితే రిజల్ట్ అయితే తెలుస్తుంది అంటండి. చూస్తున్నారు కదండి, క్రీమ్లా వస్తుంది. అసలు ఎలా వస్తుందా అని కొంచెమే వేసి ట్రై చేశానండి. చాలా బాగా అయితే నాకు వచ్చింది cream లాగా స్ట్రక్చరు. ఇలా వైట్గా cream లాగా వచ్చేంత వరకు చేయాలండి. cream అయితే రెడీ అయిపోయిందండి. మేము చిన్న బౌల్లో అయితే తీసుకున్నాము. చాలా బాగా వచ్చింది. మేము కూడా హ్యాండ్ క్రాస్ ట్రై చేసాము, బాగా స్కిన్లో అయితే కలిసిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో లాస్ట్లో అయితే ఆ క్లిప్ని అయితే పెట్టానండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. న్యాచురల్గా మన స్కిన్ బాగుంటుందంటే ఎందుకు ఒకసారి ట్రై చేయకూడదు? ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.